మీ మీ డైట్ సీక్రెట్ ఏంటి మేడం? అంత స్లిమ్ అయిపోయారు.
సారీ అండి, sorry.
What is your diet secret?
There's no diet secret అండి. There's no secret as such. I work out well, eat healthy food, maintain చేస్తున్నా అంతే. Thank you.
Okay okay Vamsi గారు సార్, ఇటు ఇటు సార్.
Naga Vamsi గారు, Naga Vamsi గారు, యా సార్.
మీ సినిమాలో అంటే మీ బ్యానర్లో ఏ సినిమా రిలీజ్ అయినా హిట్ అయితే దాన్ని సీక్వెల్గా చేస్తున్నారు. మ్యాడ్ కానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చినటువంటి టిల్లు స్క్వేర్. ఇప్పుడు ఈ సినిమా కానీ హిట్ అయితే గోదావరి టూ ఉంటుందా?
మీరు అబ్జర్వ్ చేయాలి, టీజర్ ఎండ్లో అయ్యి మేము అందుకే వన్లా రాసాం.
వన్ అంటే టూ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
వంశీ గారు, వంశీ గారు సార్, వంశీ గారు ఇక్కడ గుంటూరు కారంతో కుర్చీ మడత పెట్టారు, మరి గోదావరితో ఏం మడత పెట్టబోతున్నారు ఏంటి?
అదేంటి గోదావరిలో ఆల్రెడీ ఆయిషా ఖాను విశ్వకు మడత పెట్టారు అనుకున్నా, సరిపోలేదా?
సరిపోలేదు అనుకుంటా, అది సరిపోలేదు ఆడియన్స్కి ఇంకా.
అంటే టీజర్లో ఆయిషా ఖాన్ చూపించింది మీకు సరిపోయినట్లేదు, సినిమాలో మిగతా అంతా మడత పెడతారు మిగిలింది ఏదైనా ఉంటే.
సార్ ఆ కుర్చీ మడత పెట్టేది
సార్ ఫర్ చేంజ్ నేను దీంట్లో చూపిస్తున్నా సార్ తొడలు ఫుల్, మీరు చూడు.
ఇంకోటి ఇంకోటి యాడ్ అండ్ క్వశ్చన్. ఆ కుర్చీ మడత పెట్టే అనే పదాన్ని చాలా పొలిటికల్గా కూడా వాడుకొని చాలా సెన్సేషనల్ అయింది ఇటీవల కాలంలో ఈ ఎన్నికల్లో. సో ఇప్పుడు ఎలక్షన్స్ అంతే హీట్లో ఉన్నాయి, మీ సినిమా కూడా ఎలక్షన్ హీట్ తర్వాత ఇంకా హీట్ పెంచేలా కనిపిస్తుంది మే సెవెంటీన్త్ రోజు. సో మీ ఇప్పుడున్న సినారియోలో సో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. మీ మీ సపోర్ట్ ఎలా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారికి ఈ సినిమా ద్వారా? ఈ ఫ్యాన్స్ ఎలా ఉంటుంది అంటే ఇండస్ట్రీ కళ్యాణ్ గారికి ఏ విధంగా సపోర్ట్ చేయబోతుంది? మీరు అత్యంత సన్నిహితులు,
మేము కళ్యాణ్ గారికి సన్నిహితులు అంటున్నారు కదండి, మరి మా సపోర్ట్ కళ్యాణ్ గారికి ఉంటుంది కదా, దాని గురించి స్పెసిఫిక్గా చెప్పేదే ఉంటుంది.
అది ఎలా ఉంటుంది అంటే సినిమా ద్వారా ప్రచారం చేయడం ఒక ఎత్తు, మీరు నేరుగా వెళ్ళి ఈరోజు వరుణ్ తేజ్ గారు వెళ్ళారు, మీరు మీ గ్యాంగ్ అంతా వెళ్ళి కళ్యాణ్ గారికి ఏ విధంగా అండగా నిలవబోతున్నారు?
ఇప్పుడు
gangs of godavari అన్నారు, మరి అలాంటి గోదావరి జిల్లాల్లో నిలబెట్టుకోవడానికి మీ గ్యాంగ్తో ఎలా వెళ్ళబోతున్నారు అనేది క్వశ్చన్.
అట్లాంటి ఏమి లేవండి. మీ అందరిలో ఇప్పుడు ఇక్కడ ఉన్న జనాభా అందరిలో ఆంధ్ర వాళ్ళు ఎవరున్నారో ఖచ్చితంగా మే పన్నెండు కల్లా ఆంధ్ర చేరి పదమూడో తారీఖు ఓటేసి ఆ రెస్పాన్సిబిలిటీ కంప్లీట్ చేస్తే అదే కళ్యాణ్ గారికి మీరు చేసే సేవ.
వంశీ గారు, వంశీ గారు, ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్లు అందరూ స్ట్రగుల్ అవుతున్నారు డేట్లు ఫిక్స్ చేసుకోవడానికి. మీరేమో మొన్న సమ్మర్లో ఫస్ట్ డేటు, ఇప్పుడు ఎలక్షన్స్ అవగానే ఫస్ట్ డేటు. డేట్లు మాత్రం చాలా ఫాస్ట్గా షార్ప్గా పట్టేస్తున్నారు.
అంటే ఇప్పుడు సమ్మర్ ఫస్ట్ డేట్ అంటే యాక్చువల్లీ మనకి టిల్లు డిలే అయింది. డిలే అవడం వలన అది మన సమ్మర్ ఫస్ట్ సినిమా వచ్చాం. ఇది కూడా మీకు కూడా తెలుసు కదా, రెండు డేట్లు ఆల్రెడీ అనుకున్నాము, అనుకోకుండా డిలే అయింది. సో ఎలక్షన్స్ వలన ఈ గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఎలక్షన్స్ అయిన ఫస్ట్ వీక్ ఫస్ట్ సినిమాగా ఇద్దామని ప్లాన్డ్గా అలా హోల్డ్ చేసాం. ఇంకా డేట్
ఏ కారణమైనా మంచి డేట్లు పట్టేస్తున్నారు.
ఓన్లీ నువ్వు కుదిరితే ఈ సినిమా కూడా మీరు అన్నట్టు టిల్లులాగా అయితే మీ అందరికీ పెద్ద పార్టీ ఇస్తాం.
ఓకే వంశీ గారు, వంశీ గారు మొన్న కళ్యాణ్ గారు ఎఫిడవిట్ వేశారు, అందులో ఒక six point three five crores personal loan ఇచ్చినట్టుగా మీ సంస్థ నుంచి ఉంది.
వంశీ గారు,
ఏంటి పవన్ కళ్యాణ్ గారు త్రివిక్రమ్ గారి సినిమాకి ఏదో అది?
అది నేను కాదండి, మా బాబాయ్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో తెలియదు, అడిగి చెప్తా.
ఓకే.
వంశీ గారు, వంశీ గారు, ఇక్కడ వంశీ గారు, hello sir.
Yeah yeah yeah
Tillu స్క్వేర్కి first show పడ్డ తర్వాత సక్సెస్ మీట్లో వంద కోట్లు వస్తుందని చెప్పేశారు, వంద కొట్టారు. ఈ సినిమాకి ఎంత వస్తుందో చెప్ప చెప్పగలుగుతారు?
మార్నింగ్ షో తర్వాత చెప్తామండి, ఇప్పుడే ఎందుకు అవన్నీ? ఇంకా తను అన్నట్టు చాలా టైం ఉంది.
అంటే
అందరూ అంటున్నాం కదా టైం ఉంది టైం ఉంది అని. యాక్చువల్లీ ఈ నెక్స్ట్ టూ వీక్స్ అంతా ఎలక్షన్ మీద ఉంటారు. ఇప్పుడు ఈ సినిమా గురించి మేము ఏం మాట్లాడినా అంత రిజిస్టర్ అవుతుంది, మళ్ళీ మర్చిపోయి ఎలక్షన్స్ వేడిలోకి వెళ్ళిపోతుంది అంతా. అందుకని ఈ టూ వీక్స్ ప్రశాంతంగా ఎలక్షన్స్ అదంతా ఓట్లేసి ఆ హడావిడి అంతా అయిపోయిన తర్వాత మే పద్నాలుగు ట్రైలర్ ఇచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమా గురించి ఇంకా డీటెయిల్గా చెప్తాం అంతా.
అంటే ఒక అంచనా ఉంటుంది కదా మీకు, ఈ సినిమా ఇంత కొట్టొచ్చు అనేది ఏమన్నా ఉం-
ఇప్పుడు విశ్వక్ అన్నట్టు మాస్కా దాస్ అని దమ్కి, అది ఆ సినిమా అయిన తర్వాత ఫలక్నుమా దాస్ అయిన తర్వాత తను ప్రాపర్ మాస్ రోల్ చేయలే, అన్ని మిక్స్డ్గా ఫ్యూజన్ కైండ్ ఆఫ్ చేశాడు. ఇది ప్రాపర్ మాస్ లుంగి ఎత్తి తొడలు చూపించారు క్యారెక్టర్. సో ఇంకా విశ్వకాంత మాస్గా చేసినప్పుడు ఎంత రేంజ్కి వెళ్తున్నారు చూద్దాం. మార్నింగ్ షో పడిన తర్వాత నేనే చెప్తాను దాని తర్వాత మీకు.
ఓకే విశ్వక్ గారు.
ఇటీవల సోషల్ మీడియాలో ఒక న్యూస్ వినపడుతుంది, దాని గురించి అడుగుతున్నాను. ఏం లేదు, దేవరాన్ని మీరు రిలీజ్ చేయబోతున్నారు అని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం ఏంటి అసలు?
ఇంకా టైం ఉంది చెప్తాను. రిలీజ్ ఇంకా రిలీజ్కి చాలా టైం ఉంది కదా. May seventeen Gangs of Godavari release అయిపోయిన తర్వాత దాని తర్వాత డిస్కస్ చేద్దాం. ఇంకా చాలా టైం ఉంది దానికి.
వెంకట్ గారు, వెంకట్ గారు ఇక్కడ, వెంకట్ గారు.
విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు, విశ్వక్ గారు.